Welcome to sumantv warangal. మనం హన్మకొండలోని చారిత్రక శ్రీ రుద్రేశ్వర వెయ్యి స్తంభాల దేవాలయంలో ఉన్నాం. రుద్రేశ్వర వెయ్యి స్తంభాల దేవాలయం ప్రశస్తి ప్రఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధమే. ఎందుకంటే ఇది త్రికూటాలయం. 1100 అంటే దాదాపు 12వ శతాబ్దంలో ఈ దేవాలయం నిర్మించారు. కాలక్రమేణా దేవాలయంలో కళ్యాణ మండపం కొద్దిగా శిథిలమైంది. దాదాపు 27 సంవత్సరాల క్రితం ఈ కళ్యాణ మండపాన్ని తిరిగి తొలగించారు. కళ్యాణ మండపానికి సంబంధించిన ప్రతి కట్టడం కూడా ఒక 20 కోట్ల రూపాయల అంచనాతోని మళ్ళీ కళ్యాణ మండపానికి సంబంధించి మరమ్మతులు చేశారు. ఈ కళ్యాణ మండప దాదాపు పూర్తిగా నిర్మాణం కూడా పూర్తి కావచ్చింది. మరొక 10 రోజుల్లో దీనికి ప్రారంభోత్సవాన్ని కూడా సిద్ధంగా ఉంది. బహుశా ఈ కార్యక్రమానికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ లేదా తప్పనిసరి పరిస్థితులలో అనివార్యమైతే వారి కార్యక్రమం కుదరకుంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. తాజాగా మంగళవారం రోజు కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని పరిశీలించి వెళ్లారు. కళ్యాణ మండపానికి సంబంధించి వెయ్యి స్తంభాల గుడిలో మరమ్మతు పనుల గురించి కావచ్చు, కళ్యాణ మండపంలో జరుగుతున్న పనుల గురించి వారు పూర్తి స్థాయిలో పరిశీలించారు. ఉన్నత స్థాయి సమీక్ష కూడా జరిపారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చురుగ్గా కొనసాగాలని, వేగవంతం చేయాలని కూడా ఆయన అధికారులను, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ను, పురావస్తు శాఖకు సంబంధించిన అందరు అధికారులను పిలిపించుకొని కూడా ఈ కార్యక్రమానికి సంబంధించి చేశారు. చారిత్రక వెయ్యి స్తంభాల రుద్రేశ్వర వెయ్యి స్తంభాల దేవాలయంలో ఈ త్రికూటాలయం ప్రసిద్ధి. దేశ విదేశాల నుంచి వేలాది మంది నిత్యం ఎప్పుడు కూడా సందర్శకులు వస్తుంటారు. ప్రధానంగా warangal జిల్లాలో ఈ నెలాఖరులో మేడారం జాతర సమీపిస్తున్న పరిస్థితులలో నిత్యం వేలాది మంది మనం చూడొచ్చు. సందర్శకులతో కూడా కిటకిటలాడుతుంది వెయ్యి స్తంభాల దేవాలయం కూడా. నిత్యం వందల వేల సంఖ్యలో కూడా ఈ సందర్శకులు వస్తుంటారు. ఈ పరిస్థితులలో ఈ నెలాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో కానీ ప్రధానమంత్రి కానీ అమిత్ షా కానీ దీన్ని ప్రారంభిస్తే ఈ కళ్యాణ మండపం మరింత సొబగులు చేరే అవకాశం ఉంది. మనకు గతంలో తెలుసు, వర్షం సినిమాతో ఈ కళ్యాణ మండపం మరింత ప్రసిద్ధి పొందింది. వర్షం సినిమా ఈ బ్యాక్గ్రౌండ్ చూపెట్టడం కానీ, ఆ తర్వాత తెలుగు సినిమాలు, అనేక తెలుగు సినిమాలు, 1-2 హిందీ సినిమాలు కూడా ఇక్కడ షూటింగ్ జరుపుకోవడం ప్రారంభించాయి. ఆ తర్వాత సినిమాలకు సంబంధించి రెగ్యులర్ గా కూడా ఇక్కడ క్రమం తప్పకుండా కార్యక్రమాలు జరుగుతున్నాయి. టీవీ షూటింగ్లు కావచ్చు, సినిమా షూటింగ్లు కావచ్చు, సందర్శకుల తాకిడి కావచ్చు, వెయ్యి స్తంభాల గుడిలో నిత్యం ఉంటుంది. వెయ్యి స్తంభాల త్రికుటాలయానికి కళ్యాణ మండపం అనేది ఒక సొబగు గూరేది. అటువంటి కళ్యాణ మండపం ఎట్టకేలకు అంటే ఆలస్యం అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతులు కావచ్చు, దాని పునర్నిర్మాణం కావచ్చు అయిపోయింది. మరొక 10-15 రోజుల్లో కళ్యాణ మండపం ప్రారంభించే అవకాశం ఉంది. దశాబ్దాలుగా ప్రధాన అర్చకుడుగా ఉన్న వెయ్యి స్తంభాల త్రికుటాలయం ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ గారు మనతో ఉన్నారు. ఈ ఆలయ పరిస్థితి గురించి కావచ్చు, లేకపోతే పురావస్తు శాఖ అధీనంలో ఉన్న ఆలయంలో జరుగుతున్న కార్యక్రమాలు కావచ్చు, దీని గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం. శర్మ గారు, మీకు ఏమనిపిస్తుంది? ఇప్పుడు కళ్యాణ మండపం మీరు దగ్గర ఉండి చూస్తారు, అప్పుడు మరమ్మతులు కావచ్చు, ఇప్పుడు దీనికి సంబంధించినవి కావచ్చు, ఎలా ఉంది మీ ఫీలింగ్స్?
2004లో మాఘశుద్ధ త్రయోదశి భౌమవాసరే అంటే శనివారం రోజున మనము శంకుస్థాపన చేయడం జరిగింది. అది కూడా శిలాశాసనం ఆధారంగా ఈ దేవాలయ ప్రతిష్టాపన కూడా మాఘమాసం లోపల త్రయోదశి తిథి నాడే జరిగింది. దాని తర్వాత కళ్యాణ మండపం పనులు కొంత కాలాతీతం కావడం, కొన్ని రోజులు ఒక దినపత్రిక వల్ల హైకోర్టుకు వెళ్ళడం, అదొక 2 సంవత్సరాలు జరగడం, అదేవిధంగా కరోనా రావడం. కాకపోతే ఏంటంటే కిషన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత 3 సార్లు ఇక్కడ రావడం, అంతకుముందే 8 కోట్ల రూపాయలు గత ప్రభుత్వ హయాంలో నిధులు కేటాయించారు. అదేవిధంగా ఎస్టిమేషన్స్ పెరిగిన కొద్దికి కూడా మళ్ళీ మొన్న రెండవసారి వచ్చిన సందర్భంలో కిషన్ రెడ్డి గారు 15 కోట్ల రూపాయలు కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగింది కనుక కొంత కోట్లాది మంది ప్రజలకు, హిందువులకు కొంత ఆనందదాయకమైన అది పూర్తి స్థాయిలో ఈ నెల ఫిబ్రవరి లాస్ట్ వీక్లో చేద్దామని చెప్పేసి మంత్రి గారు తెలపడం ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. నాకు కూడా కొంత ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎందరో దేశ విదేశస్తులు కూడా దేవాలయం సందర్శించడం, అది ఏం జరిగింది, మళ్ళీ కట్టవస్తున్నదా కట్టవస్తులేదా, ఎవరో నాయకుడు వచ్చి భూమిలో నుంచి కొంత ఆభరణాలు తీసుకుపోయారు అని చెప్పేసి ప్రచారం చేయడం, నిజంగా అనేకమైనటువంటి ప్రచారం, వాళ్ళకు అమ్ముకున్నారేమో అందుకోసం గోడ కట్టారు అని చెప్పేసి ప్రచారం కూడా జరిగింది. అవన్నీ కూడా నివృత్తి చేస్తూ వాళ్ళ కేంద్ర పురావస్తు శాఖ ఆధ్వర్యం లోపల నిర్మాణం పూర్తి దశలో చేరుకున్నది. కాబట్టి మనము ఆ కళ్యాణ మంటపంలోనే ఈసారి ప్రారంభోత్సవం రోజునే కళ్యాణోత్సవం, రుద్రేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవం అంగవైభవంగా 3 రోజుల కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు కూడా సందర్శించడం, అదే మేడార సమ్మక్క సారలమ్మ జాతర భక్తులు కానీ శివరాత్రికి వచ్చే భక్తులు కూడా వారికి ఈసారి ఎలాంటి అసౌకర్యం జరగకుండా కళ్యాణ మండపం పూర్తయింది కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా కళ్యాణ మండపంలో సేద తీరడానికి కానీ ఇతర కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
అయితే శర్మ గారు, పురావస్తు శాఖ సంబంధించిన అధికారులు మిమ్మల్ని ఒక 3 ముహూర్తాలు చూడమని చెప్పారు. మీరు కూడా ఒక 2-3 ముహూర్తాలు చూసారు. సాక్షాత్ ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర హోంశాఖ మంత్రి దీనికి వస్తున్నారనేది ప్రచారం ఉంది.
అది వాస్తవమేనండి. నేను 14వ తేదీ అదేవిధంగా 18వ తేదీ నాడు పెట్టడం జరిగింది.
ఈ నెలలో
26వ తేదీ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మార్చిలో 2వ తేదీ, 3వ తేదీ, 6వ తేదీ కూడా ముహూర్తాలు నిర్ణయించి కేంద్ర పురావస్తు శాఖ డైరెక్టర్ జనరల్ గారు కూడా పంపించడం జరిగింది. దానికి అనుగుణంగా వారు సమయానుకూలంగా ప్రధానమంత్రి రావడం వల్ల ఈ ప్రాంతంలో కొంత హనుమకొండ పార్లమెంటు కానీ అదేవిధంగా మహబూబాబాద్ పార్లమెంట్లో కూడా, ఎందుకంటే వాళ్ళు గిరిజన యూనివర్సిటీ కూడా డబ్బులు కేటాయించారు కాబట్టి అక్కడ శంకుస్థాపన చేసుకోవడం వలన, అదేవిధంగా ఈ కళ్యాణ మంటపం పూర్తి చేయడం వల్ల కొంత ప్రజల్లో ఒక విధమైనటువంటి మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతానికి వస్తున్నటువంటి ప్రధానమంత్రి ఒక మంచి కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు కూడా ప్రజలందరూ కూడా వారిని మనసా వాచ అభినందిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నా.
సార్, ఇంకొక మాట చెప్పండి, వేరే ప్రాంతాల కంటే ఇక్కడ వారసత్వ సంపద చూడడం కంటే త్రికూటాలయంలో జరిగే అంటే శివుడి ఆలయంలో జరిగే పూజల్లో పాల్గొనడానికి వేలాది మంది భక్తులు వస్తారు. కానీ ఇక్కడ పురావస్తు శాఖ విధిస్తున్న నిబంధనల వల్ల భక్తుల సంఖ్య తగ్గిపోతుందనో లేకపోతే ఇబ్బందులు ఎదురవుతుందనో ఒక ప్రచారం ఉంది, మీరేమంటారు?
అది వాస్తవం అయినా కూడా కొంత గత స్థానిక ఎమ్మెల్యే కళ్యాణ మంటపంలో ఒక ప్రెస్ మీట్ పెట్టడం, దాని తర్వాత వారి కొంత ప్రాజెక్టు సంబంధించినటువంటి స్థలం కాబట్టి ఏ విధంగా పెడతారని చెప్పేసి వాళ్ళు సీరియస్గా తీసుకోవడం, దాని తర్వాత వాళ్ళు గత ఉగాది రోజున వాళ్ళు కొంత నిబంధన పెట్టినా కూడా సడలింపు చేసి మళ్ళీ కార్యక్రమాలు చేయడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే వేరే ఇతర ఏ భక్తులు చేసుకున్నా ఎవరు చేసుకున్నా ప్రతిరోజుకు 25,000 రూపాయలు కట్టాలి ఒక నిబంధన మాత్రం 2010లో మన పార్లమెంట్లో ఒక బిల్లు చేయడం జరిగింది. అదేవిధంగా దానికి అనుగుణ వారు వ్యవహరిస్తున్నారు. ఆ సడలింపు చేయాలని చెప్పడం జరిగింది. మొన్న కూడా అనేక కార్యక్రమాలు కూడా అనుమతి ఇవ్వడం కూడా జరుగుతున్నది. కాకపోతే సాంస్కృతిక కార్యక్రమాలకు ఇబ్బంది ఏర్పడి అన్నదాన కార్యక్రమాలు ఇవంటి కూడా చేస్తూ ఉన్నాము. సాంస్కృతిక కార్యక్రమాలకు చేయాలి. మన బతుకమ్మ సందర్భం కూడా వాళ్ళు ఏం ఎలక్షన్ కోడ్ ఉన్నది కనుక మనకు పర్మిషన్ ఇవ్వలేదు. ఇస్తారని ఒక నమ్మకం ఉన్నది. లేని పక్షంలో భక్తులే సంఘటితమై మన ప్రాంతంలో జరుగుతున్న కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగాలని గతంలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా అదే విధంగా కొనసాగించాలని చెప్పేసి భక్తులు భావిస్తారు. తదనంతరం పెద్ద అది దానికి గందరగోళ పరిస్థితులను తెరదీయాల్సిన అవసరం పురావశాఖ అధికారులపై ఉన్నది.
అయితే ఇంతకు ముందే పర్యటనకు వచ్చిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని అంగీకరించారు. స్థానికతను బట్టి కార్యక్రమాలు జరుపుకునే వెసులుబాటు కలిగిస్తామన్నారు. మీరు భక్త మండలి తరఫున కానీ ప్రధాన అర్చకుడిగా కానీ మీరు కూడా దీని గురించి ఏమైనా రిప్రజెంట్ చేసే అవకాశం ఉందా?
పోయినసారి మూడోసారి మన కిషన్ రెడ్డి గారు రావడం, దాని తర్వాత వారికి మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. హిందూ దేవాలయం ఇది, త్రికుటాలయము. భారతదేశం లోపల ఒక శివునికి ఎదురుగా సూర్యుడు ప్రతిష్ఠించిన దేవాలయం ఏకైక దేవాలయము ఇది ఒక్క దేవాలయమే, ఎక్కడ కూడా లేదు శివుడికి ఎదురుగా సూర్యుడున్న దేవాలయము. అటువంటి ప్రాంతంలో మీరు హిందూ దేవాలయాలు గుర్తిస్తున్నారా గుర్తించారా అని చెప్పేసి ఆ రోజు కూడా అడగడం జరిగింది. వారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద వారు చేస్తాం తప్పకుండా, కళ్యాణ మండపం పూర్తయిన తర్వాత అన్ని పర్మిషన్లు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పూర్తయింది కాబట్టి కార్యక్రమాలు చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరకరమైన విషయాలు ఉండయని చెప్పేసి భావిస్తున్నాం.